నాగరాజు, SFI Telangana రాష్ట్ర కార్యదర్శి. తెలంగాణ రాష్ట్రానికే అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఉన్నత విద్యా సంస్థ నేషనల్ యూనివర్సిటీ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో 9000 మంది విద్యార్థులు ఓట్లేసి గెలిపించినటువంటి విద్యార్థి సంఘం అధ్యక్షుడు, అలాగే SFI university కార్యదర్శి కృపా జార్జు, వారితో పాటు మరో 8 మంది విద్యార్థులని 6 నెలల పాటు విద్యా సంస్థ నుంచి అక్కడున్న VC suspend చేశాడు. ఎందుకు సస్పెండ్ చేశాడు అని అంటే, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో హాస్టల్ సమస్యలు, యూనివర్సిటీ సమస్యలు, PhD, net సమస్యలు, స్కాలర్షిప్ సమస్యలు, అక్కడ హెచ్సియుకు రావాల్సినటువంటి నిధులు, విద్యార్థుల సమస్యలు పరిష్కారం చేయాలని, అలాగే అక్కడ విద్యార్థుల మీద ABVP గుండాలు దాడి చేస్తే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని తదితర అంశాలతోని యూనివర్సిటీలో విద్యార్థులు పోరాటం చేస్తూ ఉంటే భయపడినటువంటి VC SFI నాయకులు నిత్యం నన్ను ప్రశ్నిస్తా ఉన్నారనే ఒక పేరుతోని అక్కడ విద్యార్థుల్ని 6 నెలలు సస్పెండ్ చేస్తున్నట్టుగా ఆయన ప్రకటించాడు. అతనే కేసు పెట్టి పోలీసు దగ్గర FIR చేయించి పోలీస్ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ రాకముందే మరుసటి రోజే, కేసు పెట్టిన మరుసటి రోజే యూనివర్సిటీని సస్పెండ్ చేశాడు. ఈరోజు ఎవరైతే ఒక విద్యార్థి సంఘం నాయకుడిగా, ఒక ముస్లిం మైనారిటీ కమ్యూనిటీ సంబంధించినటువంటి ఒక పేద విద్యార్థి ఈ రోజు విద్యార్థి నాయకుడిగా ఎన్నికై పోరాటం చేస్తా ఉన్నాడు. అణగారిన వర్గాల నుంచి విద్యార్థులు ఈ రోజు ఉన్నత విద్యా సంస్థలో పోరాటం చేస్తా ఉన్నారు. ఆ సమస్యలను పరిష్కారం కాకుండా, స్కాలర్షిప్లు ఇవ్వకుండా, నెట్ ఎగ్జామ్ సంబంధించిన అంశాలను ముందుకు తేకుండా, UGC గ్రాంట్స్ ని విడుదల చేయకుండా ఈ రోజు ప్రశ్నిస్తున్న, పోరాడుతున్న విద్యార్థుల్ని క్యాంపస్ డెమోక్రసీ లేకుండా, రాజ్యాంగం కల్పించిన హక్కును కూడా లేకుండా ఈరోజు అన్యాయంగా సస్పెన్షన్ చేసిన పరిస్థితి ఉంది. అలాగే 10,000 రూపాయల ఫైన్ ఐదుగురికి వేసిన పరిస్థితి ఉంది. మేము ఈరోజు రాష్ట్రం మొత్తం SFI Telangana రాష్ట్ర కమిటీ వారికి సంఘీభావంగా ఈ రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లోని వీసీ బీజే రావు దిష్టిబొమ్మలను దగ్ధం చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా వీసీ తక్షణమే ఈ సస్పెన్షన్ ఎత్తేయాలి, విద్యార్థుల సమస్యలు పరిష్కారం చేయాలి. లేకుంటే రేపు రాబోతున్న కాలంలో అవసరమైతే చలో హెచ్సియు బీసీ ఇల్లు ముట్టడి అయినా ఏం పిలుపునిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ వీసీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని విద్యార్థుల మీద సస్పెన్షన్ ఎత్తివేయాలని భారత విద్యార్థి ఫెడరేషన్ SFI Telangana రాష్ట్ర కమిటీ, ఖమ్మం జిల్లా కమిటీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి పోరాటం చేస్తున్నటువంటి SFI నాయకత్వం, అదేవిధంగా విద్యార్థులను VC నిరంకుశంగా సస్పెండ్ చేసిన దాన్ని ఖండిస్తూ ఇవాళ SFI రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఖమ్మం జిల్లా కేంద్రంలో VC దిష్టిబొమ్మ దగ్ధం కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఇవాళ విద్యార్థులచే విద్యార్థి సంఘం ఎన్నికల్లో విద్యార్థి నాయకులుగా వాళ్ళు ఎన్నుకోబడి అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల యొక్క సమస్యలు పరిష్కరించమని అడిగితే వాళ్ళు మతోన్మాద భావజాలాన్ని విద్యార్థుల్లోకి తీసుకొచ్చేదానికోసం అక్కడ పోరాడుతున్నటువంటి నాయకత్వాన్ని, అదేవిధంగా విద్యార్థి సంఘం ఎన్నికల్లో గెలిచినటువంటి విద్యార్థి నాయకుని కూడా ఇవాళ సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. కాబట్టి మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. వారిపైన వేసినటువంటి సస్పెన్షన్ ని వెంటనే ఎత్తివేయాలి. అదేవిధంగా VC యొక్క నియంత్రణతో పోకలను అరికట్టాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం.